హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనం ఎంతో క్విక్గా అయిపోయే టొమాటో రైస్ చూద్దాము. మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పిల్లల లంచ్ బాక్స్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ కర్రీ చేసే ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా కూడా డిన్నర్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ నానబెట్టుకోవాలన్నమాట. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక 15 నుంచి అరగంట సేపు, 15 నిమిషాల నుంచి అరగంట సేపు వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో ఒక 2 స్పూన్ల నెయ్యి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి. తర్వాత నూనె కొంచెం వేడైన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ వేసేయాలి. ఒక 5-6 లవంగా, ఒక 5-6 ఇలాచి, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, అలాగే 2 బిర్యానీ ఆకులు, ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసేసి కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మీ కారాన్ని బట్టి 4 లేదా 5 పచ్చిమిర్చి వరకు యాడ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ కారం కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చిలు చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చీలికల్లాగా కట్ చేసేసుకొని వేసేయాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఉల్లిపాయలు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక 4 లేదా 5 టమాటోల సైజుని బట్టి చిన్నవైతే ఒక 5, పెద్దవైతే ఒక 4 సరిపోతాయి. వేసేసుకొని దానిపైన ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసిన తర్వాత కారం వేసిన వెంటనే మనకి టొమాటోలు మ్యాష్ అయిపోతాయి అన్నమాట. తర్వాత కొన్ని పుదీనా ఆకులు అలాగే కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. పుదీనా వేయడం వల్ల దీనికి మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. మనం ఒక కప్పు బాస్మతి బియ్యం తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. తర్వాత ఈ స్టేజ్లో మనం మళ్ళీ ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకొని పడితే ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు. తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రెషర్ కుక్కర్కున్న మూత పెట్టేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి ఇలా మూత తీసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి వేడివేడిగా టొమాటో రైస్ సర్వ్ చేసుకోవడానికి రెడీ అన్నమాట. దీన్ని చాలా సింపుల్గా రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. ఇందాక మనం చెప్పుకున్నట్టు బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ డిన్నర్కి కానీ అన్నింటికీ చక్కగా సూట్ అవుతుంది. క్విక్గా ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మనకి టొమాటో రైస్ చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.